సాక్షి పేపర్ అంటే ఏమన్నా మీకేమో భయమా సాక్షి బీరో అంటే మీకు ఏమన్నా భయం ఏమన్నా నేను అదే ప్రశ్న అడుగుతున్నా ప్రశ్న వాళ్ళకి అందరికీ ఖచ్చితంగా ఎవరైనా తప్పు చేయని తప్పు చేస్తే వాస్తవాలు బయట చెప్పండి వాళ్ళు ఏమో సాక్షి పత్రిక వాళ్ళు లేనటువంటిది కూడా అక్రమంగా దుర్మార్గంగా లేనటువంటిది కూడా పబ్లిసిటీ చేస్తున్నారు మన వాస్తవం ఉండేది కూడా చెప్పుకునేకేమి ఇబ్బంది ఏమై ముఖ్యంగా ప్రశ్న వాళ్ళకి చెప్పేది ఒకటి జర్నలిస్టు అంటే ఏంది వాస్తవాలు బయట చెప్పడం వాస్తవాలను ఎక్కడెక్కడ ఏమేమి తప్పులు జరిగేది బయట చెప్పాలా అది ప్రజలు తెలియాలి ఇప్పుడు ఎందుకు ఇప్పుడు మనం పది మంది ఉన్నాం మీరు పేపర్కు కానీ మీ మీ వల్ల పబ్లిసిటీ అయితే అది లక్షల మంది చూస్తారు ఎక్కడ తప్పు జరిగితే దాన్ని చేయండి నిధి దాన్ని ఖచ్చితంగా ఖచ్చితంగా రాయండి అయినా కూడా మనం మైదుకూరులు మైదు కూరలు రాసినా కూడా మన మైదుకూరులో ఉన్నటువంటి మీ మీడియా మిత్రులు రాసిన తర్వాత కూడా జిల్లాలో అది కట్ చేస్తున్నారు జిల్లాలో కట్ చేసి వాళ్ళకి ఏది అవసరం పడితే అదే వస్తున్నారు నేను జిల్లాలో ఉన్నటువంటి బీ బీరోలు కూడా చెప్తున్నా ఇది ఖచ్చితంగా మీరు అందరికీ ఇంటి మేసి రావాలా ఏమి వాస్తవం దొరికితే రాయాలా ఏది వాళ్ళకి అవకా అవకాశం అనేది మాత్రం వాసుకోవడం కాదు ఇప్పుడు షెట్వేర్ పల్లె మళ్ళీ మర్డర్ జరిగింది మర్డర్ జరిగి తప్పుడుగా వేసి సాక్షి బీరో అక్రమంగా లేనటువంటి ఫోటోలు వేసి పబ్లిసి చేసినారు వాళ్ళు ఎంత అవమాన పడినరు వాళ్ళు ఎంత బాధ పడినరు వాళ్ళు బాధపడి ఎంతో వాళ్ళకి చెప్పుకోలేక వాళ్ళపై పోలీస్ స్టేషన్ కేసు కంప్లైంట్ ఇచ్చారు ఆ కంప్లైంట్ ఇచ్చిన కేసు కూడా పబ్లిష్ చేసేది ఏమి కష్టమా మీకేమన్నా అదే అదే ఇల్లీగల్ కాదు కదా లీగలే కదా వాళ్ళు కేసు పెట్టింది కూడా పబ్లిసిటీ చేయకుండా మీరు అది చెప్పినా కూడా మూసి పెడతాను నిన్న మళ్ళీ కేసు బుక్ చేసిండ్రు మళ్ళీ ఎన్క్వైరీకి పిలిచి పిలిపించారు ఎంక్వైరీ వాళ్ళు డీటెయిల్ ఎన్క్వైరీ చేసిండ్రు అది కూడా పేపర్కి రాలేదంటే ఎంత దుర్మార్గం ఇది అంటే వాళ్ళంటే భయం ఏమన్నా సాక్షి పేపర్ అంటే ఏమన్నా మీకేమైనా భయమా సాక్షి బ్యూరో అంటే మీకు ఏమైనా భయం ఏమన్నా నేను అదే ప్రశ్న అడుగుతున్నా ఈ ప్రశ్న వాళ్ళకి అందరికీ ఖచ్చితంగా ఎవరైనా తప్పు చేయని తప్పు చేస్తే వాస్తవాలు బయట చెప్పండి వాళ్ళేమో సాక్షి పత్రిక వాళ్ళు లేనటువంటిది కూడా అక్రమంగా దుర్మార్గంగా లేనటువంటిది కూడా పబ్లిసిటీ చేస్తాను మన వాస్తవం ఉండేది కూడా చెప్పుకునేకేం ఇబ్బంది ఏమై ఖచ్చితంగా నేను బ్యూరోలకు చెప్పేది ఒకటి అన్ని చేస్తాను ఇటువంటివి కూడా ఖచ్చితంగా మీరు పబ్లిసిటీ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను పోలీసులు ప్రెస్మీట్ పెట్టం చేయాలి పెట్టుకోకుండా వాళ్ళు వాళ్ళకి అంటారు నేను చెప్పాను ఓకే పోలీసు వాళ్ళు చెప్పాలా ఓకే పోలీసు వాళ్ళు చెప్పకుండా కూడా ప్రెస్ వాళ్ళు తెలిసింది కదా సెకండ్ సెకండ్ ఆప్షన్ ఇప్పుడు పోలీసు వాళ్ళు చెప్పండి సెకండ్ ఆప్షన్ ప్రెస్ వాళ్ళు తెలిసిన తర్వాత పెట్టకపోవడం తప్పు కదా ప్రెస్ వాళ్ళు తెలియదు తెలిసింది కదా కాదు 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 నేను కాదు నేను హైదరాబాద్ లో ఉంటే నేను ఢిల్లీలో ఉన్నా ఢిల్లీలో వచ్చింది నాకు ఢిల్లీలో ఉంటే వాట్సాప్ లో వచ్చింది ఏ దుర్మార్గం అని నేను చూసిన ఆ రోజు నేను ఢిల్లీలో ఉంటే తెలుస్తే తెలియదా మీకు అది ప్రెస్ పోలీసు వాళ్ళు చెప్పాలా ఓకే వాళ్ళు చెప్పేది వాళ్ళు కూడా చెప్పాలా ఖచ్చితంగా ఇది పబ్లిసి చేయాలా వాళ్ళు చెప్పకపోవడం కూడా తప్పే వాళ్ళు చేయాలా ఆ తర్వాత దాన్ని ఒకవేళ మన పెసోళ్ళు ఉండరు ఎక్కడ ఏమి లేకుండా చిన్నది కూడా ఉండి దాన్ని బయట తీసి లాగే హక్కు జర్నలిస్ట్ ఉండే లేదా వాళ్ళు చెప్పకుండా కూడా బయట చెప్పే హక్కు ఉంది కదా చేస్తారు కదా మీరు అది చేయమని నేను వాస్తవాలు బయట చెప్పండి మేము ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు పాము వాళ్ళు మర్డర్ చేయలే వాళ్ళ సమస్య లేదు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి నా కాడికి వచ్చి ఫోన్లో ఉంటే ఫోన్లో భయంకరంగా చేసి ఎవరో లేని ఇక్కడ నాకు ఫోన్ చేసి భయంకర బాధపడిరు కంప్లైంట్ కట్టిండ్రు కేసు బుక్ అయింది ఎఫ్ఐఆర్ అయిపోయింది ఇన్వెస్టిగేషన్ చేసిండు నోటీస్ ఇచ్చారు ఇంత ప్రాసెస్ జరిగితే ఆ ప్రాసెస్ కూడా చెప్పలేకపోతే అర్థమైంది ఒకటి మీరు ఆలోచించుకోండి ఎవరైనా తప్పు చేస్తే ఎవరికైనా ఎవరైనా సరే వాళ్ళేమో సాక్షి పేపర్ వాళ్ళేమో ఏమి లేకున్నా కూడా దుర్మార్గంగా అక్రమంగా రాస్తాను వాళ్ళు అది మెయిన్ పేపర్లో పెద్ద పేజీలు వేస్తారు మన వాళ్ళు రాసేదానికి కష్టమే ఉంది వాళ్ళు చేసిన తప్పును మనం ప్రశ్నించే తప్పు ఏముంది కాబట్టి నేను సూట్ గా అడుగుతున్నా ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళను మీరు బయటకే పెట్టే బాధ్యత మీ మీద ఉంది జర్నలిస్ట్ అదే బాధ్యత మీరు చేయవలసిన మిమ్మల్ని ఉందని మనస్ఫూర్తి కోరుకుంటున్నా బెల్ట్ షాపులు నిర్వహిస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బ్రాంధి షాపులు లైసెన్స్ రద్దు చేస్తామని చెప్పినారు బ్రహ్మ మఠం లాంటి పుణ్యక్షేత్రంలో మధ్యము అని చెప్పి ప్రయాణం ఓకే నా దృష్టికి వచ్చింది ఆల్రెడీ డిపార్ట్మెంట్ చెప్పినా ఎక్కడికైనా బెల్ట్ షాప్ లో ఉండకూడదు అక్కడ మేము చేయకూడదని వాళ్ళకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది వాళ్ళు చేయకుండా వాళ్ళ మీద కఠినం కూడా చర్యలు కూడా తీసుకుంటామని తెలియజేస్తున్నా